హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీకోసం తక్కువ ధరలో కేవలం 2 లక్షలు కట్టుకుంటే మిగిలింది మొత్తము లోన్ ద్వారా వచ్చేటువంటి మంచిగా డిటిసిపి అప్రూవల్ తోటి ముంబై హైవేకి అతి తక్కువ దూరంలో మనకి ముంబై హైవే నుండి వికారాబాద్కి వెళ్ళేటువంటి మన మెయిన్ రోడ్డుకి అయితే ఆనుకున్నటువంటి వెంచర్లో మనకి చాలా తక్కువ ధరకే ఒక మంచి అద్భుతమైన వెంచర్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే ఈ వెంచర్కి సంబంధించిన అన్ని వివరాలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
Audio Jungle.
ముందుగా ఈ వెంచర్కి సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ కంటే ముందు మనం ఈ వెంచర్కి ఎలా రావాలనేది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది కనిపిస్తుంది అండి, ఇది వచ్చేసి పెద్దాపూర్ కమాను. ఆ పైన కనిపించేటువంటి లారీ వెళ్ళేటువంటిది వచ్చేసి ముంబై నేషనల్ హైవే. మనకి సంగారెడ్డి నుండి సదాశివపేటకి వెళ్ళేటువంటి ముంబై నేషనల్ హైవే అది. ఈ నేషనల్ హైవే కి లెఫ్ట్ సైడ్ లో మనకి పెద్దాపూర్ కమాన్ అయితే ఉంటుంది. ఈ కమాన్ నుంచి మనకి లోపలికి అయితే వెళ్ళాలి. ఇక్కడ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ఆటోలు కానీ బస్సులు కానీ వెహికల్స్ కానీ చాలా ఫుల్ రష్ గా తిరుగుతున్నాయి. మంచి కమర్షియల్ ఏరియా, ఫ్యూచర్ లో కూడా ఇంకా బాగా డెవలప్ అయ్యి మంచి కమర్షియల్ ఏరియా మారబోతుంది. ఈ కనిపించే కమాన్ పెద్దపూర్ కమాన్ నుండి మనకి ఈ రోడ్డు వచ్చేసి మనకి వికారాబాద్ హైవేకి కనెక్ట్ అయ్యేటువంటి ఈ రోడ్డుకి మనకి మధ్యలో చాలా విలేజెస్ అయితే ఉంటాయి. ఇలా మనం వెంచర్ కి అయితే ఈ రూట్ నుంచి అయితే మనకి వెంచర్ కి అయితే కేవలం ఒక 5 to 10 minutes లోనే రీచ్ అయిపోవచ్చు. ఇది వచ్చేసి తుగార్పల్లి చౌరస్తా అంటారండి. మనము ముంబై హైవే నుండి పెద్దాపూర్ కమాన్ నుండి కేవలం ఒక 2 కిలోమీటర్ల లోపలికి వస్తే మనకి తుగార్పల్లి చౌరస్తా అయితే వస్తుంది. ఈ తుగార్పల్లి చౌరస్తాకి అతి తక్కువ దూరంలోనే మనకి ఈ మోమిన్పేటకి వెళ్ళేటువంటి ఈ యొక్క మెయిన్ రోడ్డుకి ఆనుకొని అయితే మనకు ఆ వెంచర్ అయితే అవైలబుల్ లో ఉంటుంది. ఇదిగోండి చూస్తున్నారా అండి, మనమైతే వెంచర్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదిగోండి ఆ కార్నర్ లో కనిపించేటువంటి ఆ టర్నింగ్ పాయింట్ దగ్గరే మనకి తుగార్పల్లి విలేజ్ ఎండింగ్ అయితే ఉంటుంది. ఈ ఎండింగ్ కి చాలా అంటే చాలా తక్కువ దూరంలో మనకి తుగార్పల్లి విలేజ్ కి ఆల్మోస్ట్ ఆనుకొని మనకి మంచి రెసిడెన్షియల్ కి దగ్గరలో మనకి వెంచర్ అయితే డెవలప్ చేయడం జరిగింది. ఇదిగోండి మనకి వెంచర్ ఎంట్రన్స్ వచ్చేసి ఎలా ఉంటుంది. వెంచర్ పేరు వచ్చేసి కొండాపూర్ టౌన్షిప్ అంటారు. ఈ కొండాపూర్ టౌన్షిప్ మంచిగా ప్రతి ఒక్క డెవలప్మెంట్ తోటి క్లియర్ గా కంప్లీట్ చేసి అయితే ఉన్నాయి. మనకి ఎంట్రన్స్ వచ్చేసి మంచి గ్రాండ్ గా డిజైన్ చేశారు. అలాగే మనకి కొండాపూర్ వెంచర్ టౌన్షిప్ వచ్చేసి మనకి స్వాతి ప్రమోటర్స్ వాళ్ళు మనకి వెంచర్ అయితే డెవలప్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కండి, మంచిగా మనకి సీసీ రోడ్లు, మంచి డెవలప్మెంట్స్, డిటిసిపి అప్రూవల్ తోటి సీసీ రోడ్లు, మనకి ఇగోండి current lines, underground water connection, drainage connection, ప్రతి ఒక్క ఫెసిలిటీ, మంచిగా చెట్లు పెట్టి మంచి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం మనకి వెంచర్ లో డిజైన్ చేసి చాలా అంటే చాలా తక్కువ ధరకి ప్లాట్లు అయితే ఆఫర్బుల్ చేస్తున్నారు. చూసారుగా అండి, వెంచర్కి అయితే వచ్చేసాము. ఈ వెంచర్లో మనకి చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా గార్డెన్ డిజైన్ చేశారు. చాలా అంటే చాలా అందంగా మంచిగా వీకెండ్స్ లో ఫ్యామిలీతో పాటు వచ్చి మంచిగా ఎంజాయ్ కూడా చేసి వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ పెట్టుకుంటే రేట్లు అంటే చాలా అంటే చాలా త్వరగా ఫ్యూచర్ లో రాబోయే ఒక 2-3 ఇయర్స్ లోనే మంచిగా రేట్లు అయితే పెరిగే అవకాశం అయితే ఉంది ఈ వెంచర్కి వచ్చేసి. ఎందుకు అంటే ఈ వీడియోలో దీనికి సంబంధించిన హై రేట్ లొకేషన్స్ అన్ని మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా క్లియర్ గా వీడియోని చూడండి. వీడియోని చూసిన తర్వాత వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసినట్లయితే దగ్గరుండి వాళ్ళే సైట్ విజిట్ చేపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చొని మాట్లాడుకోవచ్చు. ఈ మీకు ఇందులో వచ్చేసి ఎటువంటి agency charges, middle man charges అనేవి ఉండవు. డైరెక్ట్ ఇది వచ్చేసి కంపెనీ త్రూగా మనకి సేల్ అవ్వడం అయితే జరుగుతుంది. ముందుగా మనం వెంచర్లో హైలైట్స్ అంటే మనకి underground water connection, drainage connection, current connection, అలాగే మనకి ప్రతి ఒక్క రోడ్లు సీసీ రోడ్లు వేసి మనకి డిటిసిపి విత్ రేరా అప్రూవల్ తోటి మనకి ఈ వెంచర్ని అయితే డెవలప్ చేయడం జరుగుతుంది. మనకి యాజ్ పర్ నామ్స్ ప్రకారం మనకి ఇది వచ్చేసి మంచిగా పార్క్ లో అందంగా ఇదిగోండి, ఇది ఒక స్టాచ్యూ లాగా ఇది ఒకటైతే బ్యూటిఫుల్ గా కనిపించేలాగా డిజైన్ చేశారు. మనము వీకెండ్స్ లో మంచిగా ఫ్యామిలీని తీసుకొని వచ్చినా కానీ ఇక్కడ పిల్లలతోటి చాలా బాగా ఎంజాయ్ చేసి అయితే వెళ్ళొచ్చు. వెంచర్ లో మరొక హైలైట్ వచ్చేసి మంచిగా ఇదిగోండి విష్ణు చక్ర లాగా చాలా అంటే చాలా పెద్దగా బ్యూటిఫుల్ గా ఒక ఫోటో షూట్ చేసుకునే విధంగా మంచిగా అందంగా అయితే డిజైన్ చేశారు. అలాగే పిల్లల్ని తీసుకొని వస్తే మంచిగా వాళ్ళు ఆడుకోవడానికి మంచి ఫెసిలిటీస్ తోటి అవన్నీ మొత్తం చిల్డ్రన్స్ ప్లే ఏరియా అది అక్కడే. అలాగే పక్కనే వచ్చేసి ఇక్కడ వాలీబాల్ కోర్టు కూడా వేశారు. ఈ వెంచర్ లో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే పైన స్క్రోల్ అవుతున్నటువంటి ఆ నెంబర్ గనక కాల్ చేసినట్లయితే దగ్గరుండి వాళ్ళే సైట్ విజిట్ చేపించి మనకి నచ్చితే డైరెక్ట్ కంపెనీతో అయితే మాట్లాడుకోవచ్చు. ఇక చూసారుగా అండి, వెంచర్లో హైలైట్స్ వచ్చేసి మంచి చాలా అంటే చాలా బాగా డిజైన్ చేశారు. వెంచర్ మొత్తం డిజైన్ చేశారు. ఎంత నీట్గా ఉంటుందంటే మనకి సీసీ రోడ్లు వేసి ఎంత మనకి ఒక మనకి ఫర్దర్గా కంప్లీట్ చేయాల్సినటువంటి ఎటువంటి బ్యాలెన్స్ అయితే మనకి డెవలప్మెంట్స్ అయితే లేదు. మోర్టిగేజ్ కూడా రిలీజ్ అయిపోయింది. ఈ వెంచర్లో ప్లాట్ సైజెస్ వచ్చేసి 160 గజాల నుండి మీకు 1000 గజాల వరకు అలాట్మెంట్ చేయడం అయితే జరుగుతుంది. మనకి మినిమం వచ్చేసి ఈ వెంచర్లో 160 గజాలు అయితే ఉంది. మనకి ఈస్ట్, వెస్ట్, సౌత్, నార్త్ అన్ని ఫేసింగ్లు అవైలబుల్లో ఉన్నాయి. అలాగే ఇది వచ్చేసి మనకి ఫేజ్ 1 వెంచర్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రెసెంట్ సేలింగ్ వచ్చేసి ఫేజ్ 2 అయితే నడుస్తుంది. అలాగే ఈ వెంచర్లో వీళ్ళ వెంచర్లో ప్రతి ఒక్క వెంచర్లో ఒకటి కామన్గా అయితే ఒకటి వీళ్ళు చేస్తున్నారు, మంచిగా వెంచర్ బ్యూటిఫుల్గా ఉండడానికి. అది వచ్చేసి మీకు చూపించేస్తాను. ఇది వచ్చేసి మంచిగా కనబడుతుంది అండి, బుద్ధా స్టాచ్యూ. వీళ్ళ ప్రతి ఒక్క వెంచర్లో కామన్ గా మనకి బుద్ధా స్టాచ్యూ అయితే మంచి బుద్ధా స్టాచ్యూని అయితే మన వీళ్ళు మనకి చేయించడం జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తుంటే ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి పెట్టుకోండి. ఇక మీరు ఈ వెంచర్కి అయితే డెఫినెట్గా ఒకసారి అయితే విజిట్ అవ్వండి. విజిట్ అయ్యి వెంచర్ నచ్చి చుట్టూ పక్కల హైలైట్ లొకేషన్స్ అంతా ఓకే అనుకొని అన్ని పర్ఫెక్ట్గా మీకు నచ్చాయి అని అంటేనే మీరు ఈ వెంచర్లో ప్లాట్ అయితే బుక్ చేసుకోండి. ఈ వెంచర్లో డెవలప్ చేసేటప్పుడు వీళ్ళు తీసుకునేటువంటి జాగ్రత్తలు ఎలా ఉంటాయంటే మీకు మినిమం 100 ఇయర్స్ లింక్ డాక్యుమెంట్లు అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు. క్లిస్టర్ క్లియర్ ప్రాపర్టీ, వీళ్ళు తీసుకునే ల్యాండ్ మొత్తం ఎవ్రీథింగ్ అన్ని డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నటువంటి ల్యాండ్ని తీసుకొని వీళ్ళు డెవలప్ చేసి మధ్యతరగతి వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మనకి ఎటువంటి సమస్యలు లేని ల్యాండ్లు అయితే మనకి వీళ్ళు సేల్ చేయడం జరుగుతుంది. ఇక ఈ వెంచర్ హైలైట్ లొకేషన్స్ వచ్చేసి మొదటిగా మనకి కేవలం ఒక 15 మినిట్స్ జర్నీలో మనకు ఔటర్ రింగ్ రోడ్ అయితే వస్తుంది. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్డు మనకి ఒక 7 to 8 minutes డిస్టెన్స్లో మనకి ముంబై హైవే అయితే వస్తుంది. ఈ వెంచర్కి వెరీ నియర్లో మనకి గీతం యూనివర్సిటీ, వోక్సెన్ యూనివర్సిటీ, అలాగే IIT Kandi, many medical colleges కూడా చాలా అంటే చాలా దగ్గరలో ఉన్నాయి. ఈ వెంచర్ నుండి కేవలం 7 km డిస్టెన్స్లో మనకి మెయిన్ హైలైట్ లొకేషన్ వచ్చేసి తెలంగాణ మొబిలిటీ వ్యాలీ, అంటే మనకి ఈవీ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ మనకి యూనిట్స్ ఇక్కడ దగ్గర దగ్గర క్రోర్స్, కొన్ని వందల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ కలిగేటువంటి విధంగా మనకి అదైతే ఆ సంస్థను అయితే నిర్మించడం జరుగుతుంది. ఆ సంస్థ కేవలం ఇక్కడ నుంచి 7 కిలోమీటర్స్ దూరంలోనే మనకు ఉంటుంది. అది కానీ మనకి ఇంప్లిమెంట్ ఆల్రెడీ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. మనకి మొత్తం స్టార్ట్ అయ్యి ఎంప్లాయ్మెంట్ అనేది జనరేట్ అవుతూ ఉంటే మనకి ఈ చుట్టుపక్కల ఏరియా చాలా అంటే చాలా మంచిగా ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అవుతాయి. ఇన్వెస్ట్మెంట్ చేసుకున్న వాళ్ళకి, మళ్ళీ చెప్తున్నాను, ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, పిల్లల ఫ్యూచర్ల కోసం ఆలోచించుకున్న వాళ్ళకి చాలా అంటే చాలా బాగా సూట్ అవుతుంది ఈ వెంచర్. ఈ వెంచర్ ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసి మనకి తుగార్పల్లి విలేజ్ కింద అయితే ఉంటుంది. మనకి కొండాపూర్ మండలం రెవెన్యూ కింద అయితే మనకి ఇదైతే అవైలబుల్ ఉంటుంది. మనకి సరౌండింగ్ హైలైట్ లొకేషన్స్ అయితే చూసారుగా. ఇక లేట్ చేయకండి, మించితే అవకాశం దొరకదు. మంచి లొకేషన్. ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది. ఫేజ్ 2లో ఇప్పుడు సేల్స్ అయితే నడుస్తున్నాయి. కేవలం 2 లక్షలు కడితే చాలు మీకు 90% బ్యాంక్ లోన్ తోటి మీకు చాలా ఈజీ ప్రాసెస్. 1 వీక్లో మీకు బ్యాంక్ లోన్ అయితే వచ్చేస్తుంది. 90% బ్యాంక్ లోన్ తోటి వీళ్ళు ప్లాట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. DTCP with RERA approval, everything అన్ని పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇక ఇలాంటి మంచి వెంచర్లో ప్లాట్ తీసుకోకుండా అయితే మనం ఉండగలమా? తప్పకుండా వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి సైట్ విజిట్ చేసి ప్లాట్ అయితే బుక్ చేసేయండి. అలాగే మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవండి. Thanks for watching. Have a nice day.